నిజామాబాద్ జిల్లా ఉమ్మడి కోటగిరి పోతంగల్ మండలంలోని దోమలేగిడి గ్రామం మీదుగా వెళ్లే రోడ్డు చాలా ఇబ్బందిగా మారింది. ఎత్తండ ఎక్స్ రోడ్ నుండి సుంకిని వరకు ఉన్న రోడ్డు వర్షానికి గుంతలమయంగా మారిందని దోమలేడిగి గ్రామ ప్రజలు, వాహనదారులు వెళ్ళేటప్పుడు గుంతలలో పడిపోతున్నారని, కావున అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, రోడ్డును ప్రభుత్వము అతి త్వరగా మరమ్మతులు పూర్తి చేయాలని వాహనదారులు, గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఇది ఇన్ని రోజుల నుంచి ప్రాబ్లం.
ఎత్తుండ అడ్డం రోడ్ నుంచి సుంకినికి పోయే దారి రెండు ఇప్పుడు దగ్గర దగ్గర మూడు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి ఉన్నది. ఏ ప్రభుత్వం వచ్చినా ఇప్పటిదాకా ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఎలక్షన్లు అప్పుడు వచ్చి ఏదో ఓట్ల కోసమే సానుభూతి చూస్తున్నారు కానీ ఈ రోడ్డును జనాలను ఓలను పట్టించుకునేటోళ్ళు లేరు. బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ ఇదే రోడ్డు మిగిలిపోయింది. ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి దీంట్లో నుంచి కాంగ్రెస్లో పోయి నుంచి అసలు పట్టించుకునేటోడు లేడు. ఇక్కడ ఎత్తుండ గ్రామం నుంచి ఇప్పుడు కొల్లూరు బ్రిడ్జి కూడా కాలే. కొల్లూరు బ్రిడ్జి కూడా రెండు మూడు సంవత్సరాల నుంచి అట్లా ఉన్నది. అక్కడ కూడా ఎప్పుడు ఎప్పుడు తెగిపోయాడు తెలియదు. దానిలో రెండు మూడు సార్లు బండ్లు కూడా పడిపోయినాయి, బైకులు గిట్ట. జనాలు నైట్ పూట అది ఎంత లోతున్నది ఏమున్నది కానీ కూడా తెలియదు. అందుకోసం తొందరగా ఇప్పుడు మన గవర్నమెంట్ దృష్టికి పోయి కలెక్టర్ దృష్టికి పోయినా సరే ఇప్పుడు కలెక్టర్ మంచిగా ఉన్నాడని చెప్తున్నారు. కలెక్టర్ దృష్టికి పోతే మా తొందర మా ఈ రోడ్డును శా శాంక్షన్ తాత్కాలికంగా కానీ మరమ్మతులు కానీ పర్మనెంట్ అన్నా కానీ చేసి చేయించాలని కోరుతున్నాం ప్రభుత్వానికి.
తాత్కాలికంగా మరమ్మతు చేయాలి. సంవత్సరాల నుంచి అధికారులు కానీ నాయకులు కానీ రోడ్డు మీద వస్తున్నారు, పోతున్నారు. రైతులు, పిల్లలు, స్కూల్ పిల్లలు పోయేటోళ్ళు, ఇది మెయిన్ సెంటరు, ఇక్కడ పడిపోతున్నారు ఈ గుంతలల్లా. చాలా ఇబ్బందిగా అవుతుంది. ప్రభుత్వంకు విన్నపం చేస్తున్నాం, తాత్కాలికంగా అన్న ఈ అక్టోబర్ దాకా, ఈ సెప్టెంబర్, ఆగస్ట్ సెప్టెంబరు వర్షాలు వెళ్ళిపోయిందాక నీ గుంతలన్నా పూడ్చాలని కోరుతున్నాం, ప్రభుత్వంకు తెలుపుతున్నాం.
గుడ్ ఈవినింగ్ అందరికీ. దోమలేడి గ్రామం, పోతంగల్ మండల్, నిజామాబాద్ డిస్టిక్. గత టూ త్రీ ఇయర్స్ నుంచి రోడ్డు పలగొట్టేశారు. కావున స్కూల్ పిల్లలకు కానీ కాలేజీ పిల్లలకు కానీ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. మేము జాబర్స్, బోధనలో జాబ్ చేస్తాం. డ్యూటీకి వెళ్ళాలన్నా ఇబ్బంది. అప్పుడు టెన్ మినిట్స్లో ఇలా వెళ్ళేది, ఇప్పుడు వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది సార్ ఈ రోడ్డు వెళ్ళాలంటే మేము.